ప్రియమైన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ జీ నమస్సుమాంజలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పడుతున్న కష్టాల్ని నష్టాల్ని కళ్ళారా చూసి తట్టుకోలేక యుద్ధం చేయటానికి ఒంటరిగా ఒంటరిగా రంగంలోకి దిగారు. ఒంటరిగా రంగంలోకి దిగిన మీరు అనేక అవమానాలను కష్టాలను సహిస్తూ వ్యక్తిగతంగా దూషించే దూషించిన వారిని క్షమిస్తూ భరిస్తూ అనేక సమీకరణలు సంక్లిష్టమైన వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళుతూ మీతో పాటు ముందుకు తీసుకువెళుతూ ఎంతో ఓర్పుతో అవిరళ కృషి చేసి యుద్ధాన్ని చేశారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీ నాయకత్వాన్ని, శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని అంగీకరించి వారి యొక్క విచక్షణతో మిమ్మలను గెలిపించి ఆ పదవుల్లో ఆ పీఠాల్లో కూర్చోపెట్టారు. అందరి కోసం ఒక్కరే నిలిచి మీరు పోరాడారు, పోరాటం చేశారు. ఆ ఒక్కడి కోసం అందరూ నిలిచి ఆరాటపడి ఆ పోరాటంలో పాల్గొని విజయాన్ని సాధించారు ఆంధ్రులు. ప్రియమైన ఉప ముఖ్యమంత్రి, మీకు అప్పగించిన శాఖలు, ప్రియమైన ముఖ్యమంత్రి మీకు అప్పగించిన శాఖలు మామూలువి కావు. కళ్యాణ్జీ, పవన్ కళ్యాణ్జీ, అతి క్లిష్టమైనవి, కష్టమైనవి. ఆంధ్ర రాష్ట్రం మహా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఆంధ్ర రాష్ట్రం మహా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. అవతల ఖజానా ఖాళీ, ఇటు చూస్తే ఎన్నో సమస్యలు, వెయ్యి సమస్యలు. ఎలక్షన్స్కి ముందు మా సమస్య మీ సమస్య ఒకటే. మేమందరము కలిసి మిమ్మల్ని ఆ పదవిలో కూర్చోపెట్టాం, మీ నెత్తుల మీద బరువు పెట్టాం. అప్పుడు ఎలక్షన్ ముందు మా అవసరం మీకు చాలా, అయితే ఇప్పుడు మీ అవసరం మాకుంది. ఒకటో తారీఖుకి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేకపోతే ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తాను అని ఆ వీడియో చూశాను. సార్ సార్ మీరు మామూలు చిక్కుల్లో లేరు. ఒకటో తారీఖున కాకపోతే రెండున ఇస్తారు, అయితే నాలుగున ఇస్తారు, ఐదున ఇస్తారు.
అంటే ఆ మాత్రం కామన్ సెన్స్ లేని వాళ్ళు ఏం కాదు ఉద్యోగస్తులు. వాళ్ళకి తెలియదా ఖజానా ఖాళీ అని, పెద్ద పెద్ద బొక్కలు ఉన్నాయని? ఓ పక్కన వ్యవస్థలను గాడిలో పెట్టాలి, ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాలి, యువతకు దారి చూపాలి, ఇన్ని చేయాలి కదా. దయ ఉంచి ప్రామిసులు చేయకండి, శపథాలు చేయకండి. అయినా కానీ మీరెవరండి రిజైన్ చేయటానికి? అంటే మేము మిమ్మల్ని ఎంచుకున్నది మీరు రిజైన్ చేసి వెళ్ళిపోవటానికా? ఈన కాచి నక్కల పాలు చేయటం అంటారు. నానా, అలా జరగటానికి వీల్లేదు. మీరు ఖచ్చితంగా బరువులు మోస్తూ సమస్యలు పరిష్కరిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ యొక్క ప్రజల ప్రగతికి, పురోగతికి పాటుపడగలరన్న నమ్మకం. ఆ నమ్మకంతోనే మేము మిమ్మల్ని అక్కడ కూర్చోపెట్టాం. కాబట్టి ఆవేశపడకండి, పర్వాలేదు. ఒక నెల రోజులు జీతం లేనంత మాత్రాన అడుక్కు తినే ఉద్యోగస్తులు ఎవరో లేరు ఈ రోజున. మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎలా నవ్వుతున్నారో చూసారా? రామలక్ష్మణులా ఆయన రెండు భుజాల మీద ఆయన రెండు భుజాల మీద అమరావతి, అమరావతి, పోలవరం ఈ బరువులు ఎత్తాము, మోయమని కోరుతున్నాము. చూశారా పాపం, ఈ వయసులో మరలా ఆయన ఈ రాష్ట్ర ప్రగతి కోసం, పురోభివృద్ధి కోసం, ఆర్థిక వనరుల కోసం ఎంతగా సతమతమున్నారో ఆలోచించండి. ఆర్థిక వనరుల కోసం చిన్నమ్మే దారి చూపిస్తుంది. ఈమె నవ్వు చాలు, సిరులొచ్చి పడతాయి. భారతదేశ ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ప్రపంచానికి ఈ ఒక్కడే చాటి చెప్పాడు. అంతవరకు భారతదేశం గురించి ఎవరికీ తెలియదు. ఆంధ్ర రాష్ట్ర కష్ట కష్టాలని గట్టెక్కించడానికి మొట్టమొదటగా మీరొక్కరే అడుగు వేశారు. ప్రాణాలకు తెగించి, ప్రాణాలకు తెగించి. శ్రీ రామోజీరావు గారు నమ్మిన దాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించాలని మీతో చెప్పారు, అవునా?
ముందుకు వెళ్ళండి సార్, మీ వెనకాల ఈ ప్రజలు వస్తారు. మీ వంటి నాయకుడు మరలా దొరకటం కష్టం. ముక్తి పొందుతుంది, అభివృద్ధి చెందుతుంది అని అపారమైన నమ్మకం. You are dynamic and young. I believe you, I believe you. ప్రియమైన ఉప ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్ జీ, మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎక్కడ ఆవేశపడకండి, ఏం పర్వాలేదు, కాస్త ఒడిదుడుకులు సర్దుకునే వరకు ఏం పర్వాలేదు, సమస్యలు తప్పు. ధన్యోస్మి. జై హింద్.